ఓ పల్లన్న, ఓ పల్లన్న, ఈ పల్లన్న ఏమైందిరా లెత్తారు గింతసారి
అరే పల్లన్న, ఓ పల్లిగా
ఎవ్వరా పల్లియాన ఎవరా చెప్పురా. ఏ నువ్వారా, ఏ నువ్వారా, ఏ నువ్వారా, నువ్వా, నువ్వా,
నీ కాదన్నా. నీ కాదు, నేను కాదన్నా, నేను కాదు.
నువ్వా, నువ్వా?
ఈడెవర్రా వన్ పట్టుకొచ్చిర్రు? నీ పల్లెత్తి దొంగతనం చేసింది ఈడే అన్న. నేను ఇంక తీసిన మా ఈడా ఇది ఈడా. అరే నా పల్లి దొంగతనం చేసిన ఈరా ఇయ్యా చేరా. నేను ఇయ్యా. అరే నువ్వు పైల్వాన్ పల్లితుర్రా. ఏందిరా?
No, no, no,
అరే నా సంగతి నీకు తెలియదు. అంటే తెవడి పడతకు అయితా ఇంతమంది అవుతుంది.
no, no, no.
అరే నన్ను చింతపండు చేస్తావారా? చేస్తా. ఏం చేస్తావు?
చేసు.
నీకు అదే ధైర్యం ఉందారా? ఉన్నది. వెలుంటది. అరే బీబీ బీబీ పెంచకురా. ఒక్కటి బట్టతే బల.
ఏయ్!
తోయితిత్తా అన్న తోయితిత్తా. ఇప్పుడు కథ వేరుండది.
No, no, no.
అరే నా పల్లి, అరే పల్లి తెదురా. అరే ఎక్కడున్నారా?
అరే
అత్తున్నావన్నా?
ఏమైందన్నా? ఏమైందన్నా?
అరే నేను ఒక పల్లి తిని ఒక పల్లి ఇక్కడ పెట్టాను రా. నువ్వు దొంగతనం చేసావారా? తీయలేనన్నా. నువ్వు చేసావారా?
తీయలే అన్నా.
నువ్వు తీసావారా?
తీయలే అన్నా.
నువ్వు తీసావారా?
తీయలే అన్నా.
నువ్వు తీసావారా?
మరి ఎవరు తీసారా?
ఎవర్రా తీసింది? ఆ పల్లి తీసి నన్ను పట్టుకురారా.
ఈడేంద్ర పల్లెత్తు కోసం అట్లా బంగారం లెక్క.
బంగారం లెక్క చేస్తాడు, మొత్తం వాడుకుంటాడు. ఆడే పల్లి స్వీట్ తిన్నాడా?
ఆడితే పల్లెత్తి ఈడ తిన్నాడా?
పల్లి ఆ పర్సన్ దొరుకుతాను మామ.
పెద్ద పై వాళ్ళకు ఉన్నాడని పెద్ద వంగుతున్నాడు.
ఫైలు ఫైలు.
ఇంకా పైలు పక్కన అంటాడు.
అరే lucky గా ఇది ఎక్కడిదిరా?
కొట్టేసి తెచ్చిన.
గింతంత లేవు గాని గంత పెద్ద దొంగతనం ఎలా చేసావురా?
మరి ఏమనుకున్నావు?
అను.
లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గిట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని తప్పక కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేస్తుంటే ఇన్వైట్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి,
కామెంట్ చేయండి. పండు.
సబ్స్క్రైబ్ చేయండి.